ఈరోజు అర్థాలకు సంబంధించినటువంటి అంశాన్ని మనం తెలుసుకుందాం. రెండవ తరగతి నుంచి 10వ తరగతి వల్ల అర్థాలకు సంబంధించి ఏదైనా ప్రశ్న రావచ్చు. మనకి ఇవి చాలా ఉంటాయి అర్థాలు. నేను చదువుకుంటూ వెళ్తాను, దానికి సంబంధించినటువంటి పదానికి అర్థం చెప్తాను. అవి విన్నా కానీ మనం ఎక్కువ గుర్తుంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడైనా కఠినంగా ఉంటే దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తాను. మనం రెండవ తరగతి నుంచి ఇవి పదాలకు అర్థాలను మనం చూద్దాం. మనకు ఇది అకారాది పట్టికకు సంబంధించినటువంటి ఇచ్చాడు. అంబు, అంబు, అంబువు, నీరు. మామూలుగా అంబు అంటే అంబువు, నీరు అనేటువంటి అర్థం. అమృతము దేవతల యొక్క ఆహారము. మృతము అంటే చనిపోయిన వారితో సమానం. అమృతము అంటే ఎప్పటికీ బతికి ఉండేటువంటి వాళ్ళు స్వీకరించేది. అందుకే దీన్ని దేవతల ఆహారానికి సంబంధించి మనం చెప్తాం. అర్పించుట, అర్పించుట అంటే సమర్పించుట అనేటువంటి అర్థం వస్తుంది. తర్వాత ఆరగించుట, ఆరగించుట అంటే తినుట. ఉత్సవం పండగ. ఉసికే ఇసుక. ఎరుక తెలియజేయుట. ఎరుక అంటే తెలియజేయడం, ఎరుక చెప్పడం అంటే తెలియచెప్పడం అనేటువంటి అర్థం వస్తుంది. ఏలేటి పాలించేటి. ఒడిసి పట్టుట భద్రంగా పట్టుట. ఒడిసి పట్టడం అంటే జాగ్రత్తగా కాపాడుకోవడం, భద్రంగా పట్టడం. తర్వాత కచ్చకాయ, గచ్చకాయలు మామూలుగా ఆడతారు కదా, అదే కచ్చకాయలకు సంబంధించి. కరి ఏనుగు. కరుణ కనికరము, దయము, దయ. కల్వం చిన్న రోలు. ఇది ఇలాంటి పదాలు కొన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కల్వం అంటే ఏంటి? చిన్న రోలు. కీస జేబు. కొప్పెర స్నానం కొరకు నీళ్లు కాచేది. ఇది ఇంతకుముందు డిఎస్సిలో వచ్చినటువంటి, డిఎస్సి టెట్లలో వచ్చినటువంటి అర్థం ఒకసారి చూసుకోవాలి. తర్వాత కౌచిప్ప అంటే ఆల్చిప్ప, ఆల్చిప్పలు ఉంటాయి కదా, ఆల్చిప్పకు సంబంధించినటువంటి అర్థం అది. తర్వాత గట్క, జొన్న అన్నం. ఇంతకుముందు ఇది కాంపిటేటివ్ పర్పస్లో టీఎస్పిఎస్సిలో అడిగిన దాంట్లో వచ్చింది. ఈ క్రింది వాటిలో జొన్న అన్నం అనేటువంటిది దేనితో తయారు చేస్తారు? గట్క. జొన్న అన్నం తయారు చేసినటువంటి దాని గల పేరు గట్క. గట్క అంటే ఏమిటి అంటే జొన్న అన్నం అనేటువంటి ప్రశ్న రావడం జరిగింది. తర్వాత గతి, తోవ దిక్కు, నీవే నా గతి. గుమ్మి, ధాన్యం నిల్వ చేసేదాన్ని గుమ్మి అంటారు. ఇంతకుముందు ప్రతి ఇండ్లలో గుమ్ములు ఉండేటివి. ఆ గుమ్మిలో ఇట్లా పెద్ద పాత్ర ఉంటుంది, దాంట్లో ఇట్లా గుమ్మి, దీంట్లో అంతా ధాన్యాన్ని నింపడం జరుగుతుంది. ఈ విధంగా ధాన్యము నిల్వ చేసేది. తర్వాత ఘనం, ఘనం అంటే గొప్ప. తర్వాత చిలుక్కొయ్య, బట్టలు వేలాడదీసేది. మామూలుగా గోడకు కొయ్యలు ఉంటాయి కదా, ఇట్లా మామూలుగా వేసుకోవడానికి, బట్టలు వేసుకోవడానికి వాటిని చిలుక్కొయ్య అంటారు. బట్టలు వేలాడదీయడానికి వేసేదాన్ని ఏమంటారంటే చిలుక్కొయ్య అంటారు. చెండు బంతి. చెలక, సాగులో లేని పంట భూమిని చెలక అంటాం. చెలిమే నీటి గుంట. తలంచుట అనుకొనుట లేదా ఊహించుట. తవ్వ ధాన్యం కొలిచేందుకు ఉపయోగించేది. తీరైన చక్కనైన. దానవులు రాక్షసులు. దిమ్మిస నేలను గట్టిపరిచే పనిముట్టు. ఇలాంటి వాటిని కూడా గుర్తుంచుకోవాలి. దీనంగా జాలిగా. దొంతులు ఒకదానిపై ఒకటి పెట్టుట. దొంతులు అంటే ఒకదానిపై ఒకటి పెట్టడం అనేటువంటి అర్థం వస్తుంది. దొప్ప ఆకుతో చేసినటువంటి గిన్నె. మనం పండగలప్పుడు ఆకుతో చేసిన గిన్నెలు చేసుకుంటాం కదా, వాటిని మనం దొప్పలు అని అంటాం. ఇక తర్వాత నందకుమారుడు కృష్ణుడు. నక్షత్రాలు. నందకుమారుడు అంటే నందుని యొక్క కుమారుడు, నందుని యొక్క కుమారుడు కృష్ణుడు. నక్షత్రాలు చుక్కలు. నామము అంటే పేరు, నామము అంటే పేరు, నామధేయం ఏంటంటే పేరు. నిత్యము ఎల్లప్పుడూ. నీలదేహం, నీలము అంటే నల్లని, నీలదేహం అంటే నల్లని శరీరం. నేత్రం కన్ను. పగ్గం తాడు. పతి ఏలినవాడు భర్త. పబ్బతి చేతులు జోడించడం, పబ్బతి పట్టడం అంటే చేతులు జోడించడం. పాతకము పాపము. పిన్నీసు కాంట. పూర్ణము నిండిన లేక సమస్తము అనేటువంటి అర్థం వస్తుంది. బొక్కెన బావిలోంచి నీళ్లు తోడేటువంటి సాధనం గల పేరు ఏంటంటే బొక్కెన. నన్ను బ్రోవు అంటే కాపాడు, నన్ను కాపాడు, బ్రోచు అంటే కాపాడు అనేటువంటి అర్థం వస్తుంది. భవము అంటే పుట్టుక.
మత్తడి అంటే అలుగుబారడం. చెరువు నిన్నప్పుడు ఏంటంటే చెరువులో నీళ్లు వెళ్ళడాన్ని అలుగుపోవడం అని అంటారు. ఇంతకుముందు ఇది వచ్చినటువంటి ప్రశ్న. తర్వాత మహత్వము గొప్పతనము, మాను చెట్టు, మాసం నెల, మురుకులు ఒక రకమైన పిండి వంట. మురుకులు అంటే ఒక రకమైన పిండి వంట. మనం పండగలప్పుడు చేసుకుంటాం కదా పిండి వంటలు, వాటిని మురుకులు అని చెప్తాం. తర్వాత మెత్త. మెత్త అంటే దిండు లేదా టక్కే. ఇలాంటి పదాన్ని మనం గుర్తుంచుకోవాలి. టక్కే అంటే మెత్త. మేదరి సిబ్బి ఒక బొంగుతో, కంక బొంగుతో చేసినటువంటి కంచం. మామూలుగా మేదరి సిబ్బి అంటే ఇట్లా ఉంటాయి, అన్నాన్ని వడ్డిస్తూ ఉంటారు. ఇలాంటి కంక బొంగుతో చేసినటువంటి కంచం. తర్వాత రుసరుస, రుసరుసలాడడం అంటే కోపగించుకోవడం. లగ్గం పెళ్ళి, లక్ష్మీపతి విష్ణువు, వాసుదేవుడు కృష్ణుడు, విసుర్రాయి గింజలు విసిరేది, వెలయగా ప్రకాశించగా వెలయు, వేము వేప, వైరి, వైరి అంటే శత్రువు, శయనం అంటే పడుకోవడం మంచం, శయనించు పడుకొను నిద్రపోవు, సంబురం సంతోషము ఆనందం, సఖుడు స్నేహితుడు, సర్వ చిన్న బిందె, సుతులు కుమారులు, హరణం నశింపచేయడం, హరించు నశించు, క్షీరాబ్ది పాల సముద్రం. ఇవి మనకు రెండవ తరగతిలో ఉన్నటువంటి పదాలకు అర్థాలు సంబంధించినటువంటి. ఇక మూడవ తరగతికి సంబంధించినటువంటి పదాల అర్థాలు ఏమేమి ఉన్నాయో మనం చూద్దాం. మూడవ తరగతికి సంబంధించిన దాంట్లో మనకు అతిశయము గొప్పదనము, అభివృద్ధి అధికులు గొప్పవారు, అధిరోహించుట ఎక్కుట, అనువు అనుకూలము, అబ్బు లభించు లేదా కలుగు, అభినందనలు మెచ్చుకోవడం మెచ్చుకోలు లేదా పొగడడం, అమృతము దేవతల ఆహారము, అల్పుడు నీచుడు, అవని భూమి, అహింస హింస చేయకుండుట, సాధుగుణం, ఆడంబరం గొప్పదనం, ఆత్మవిశ్వాసం, ధైర్యం తన మీద తనకు నమ్మకం, ఆబాల గోపాలం చిన్న పిల్లల నుండి పెద్దల వరకు వీరందరినీ మనం ఆబాల గోపాలం అని అంటారు. ఏదైనా పాట రాస్తే, ఏదైనా పద్యం రాసిన, ఒక కథ చెప్పినా ఆబాల గోపాలంగా ఉంది అని అంటే అది చిన్నపిల్ల నుండి పెద్ద వరకు ఇంపైనటువంటి మాదిరిగా అందరికీ వర్తించేదిగా ఉండడాన్ని ఆబాల గోపాలం అని అంటారు. ఆలింగనం కావలించుకొను కౌగిలింత, ఆశీర్వాదం దీవెన, ఆసక్తి శ్రద్ధ, ఆసరా తోడు, ఆస్థానం కొలువు నిలయం, ఇరుమారు రెండుసార్లు, ఈనుట ప్రసవించుట లేదా కనుట, ఉత్సవం పండగ, ఉనికి ఉండుట ప్రస్తుత స్థితి, ఉర్వి భూమి, ఊసులు మాటలు. ఊసులు అనేటువంటి పదం ఇంపార్టెంట్ చూసుకోండి. ఊసులు అంటే మాటలు. ఎగాదిగా పైకి కిందికి చూడడం, పైనుంచి కింది దాకా చూడడం. ఎగాదిగా చూడడం అంటే పైనుంచి కింది దాకా చూడడం. ఎన్నుట లెక్కించుట, వెతుకుట. కంచు గంట కొరకు ఉపయోగించు లోహం, అంటే శబ్దం కొరకు ఉపయోగించేది కంచు. కట్టుబాటు నియమం అన్నట్టు. కఠినం కష్టము, కనకము బంగారం, కప్పురము కర్పూరము, కళ్యాణం పెళ్ళి, కాచి వేడి చేసి, కాపురం కుటుంబం, కృషి శ్రమ, కొదువ తక్కువ. నాకేం కొదువ లేదు అంటే నాకేం తక్కువ లేదు అనేటువంటి అర్థం కింద వస్తుంది. కోన అడవి, కోలాహలం సందడి, గారాలు అతిగా ప్రేమ చూపటం, గారాబం చేయడం అంటే అతిగా ప్రేమ చూపడం, గిట్టుట నశించుట, గుమ్మి ధాన్యం నిల్వ చేసేది. తర్వాత ఘనంగా గొప్పగా, చనువు ప్రేమ దగ్గరితనం, చెలిమె నీటి గుంట, జగం అంటే లోకం ప్రపంచం, జన్మదినం పుట్టినరోజు, జన్మించుట పుట్టుట, జాడ అంటే గుర్తు, తోవ. జాము ప్రతి 3 గంటల సమయంను ఒక జాము అని అంటాం. ప్రతి 3 గంటల సమయాన్ని ఒక జాము అని అనడం జరుగుతుంది. జాము అంటే ఇది అర్థం. తర్వాత జాలి దయ, తండ గుంపు, తండ అంటే ఒక గుంపు లేదా ఒక వాడ అని అర్థం. తడబడు తికమకపడు, తావు చోటు స్థానం, తీర్థయాత్ర పుణ్యక్షేత్రాలకు వెళ్ళడాన్ని తీర్థయాత్ర అంటారు. తొవ్వ దారి బాట, తోచు తోయడం అంటారు కదా, తోయడం తోచడం అంటే ఆలోచన రావడం, ఆలోచన వచ్చు. దరిచేరు దగ్గరకు వచ్చు. దీనులు పేదవారు. ద్వీపం చుట్టూ నీరు ఉండి మధ్యలో భూమి ఉండే ప్రదేశం. దీక్ష కట్టుబాటు నియమం. దురాలోచన చెడ్డ ఆలోచన. దూరడం లోపలికి పోవడం. ద్వేషం పగ. ధనము సంపద డబ్బు. ధర భూమి ధరణి. నారాజు బాధ అసంతృప్తి చెందడం, నారాజు అవ్వడం అసంతృప్తి చెందడం. నిటారుగా నిలువుగా చక్కగా. నిమజ్జనం నీళ్ళలో వేయడం. అనపటం, అనపటం అంటే నానడం అన్నట్టు అర్థం. తర్వాత నిలకడ స్థిరం. నిల్వ దాచుట. నివాసం నివసించు స్థలం ఇల్లు. నృత్యము నాట్యము. నేస్తాలు సోపతోళ్ళు మిత్రులు. నైవేద్యం నివేదించడానికి తెచ్చినటువంటి వస్తువు, ఏదైనా పదార్థాన్ని నైవేద్యం అంటారు. నివేదన చేయడమే నైవేద్యం. తర్వాత పరగణాలు భూమిలో కొంత భాగం. పరిచయం ఎరుక అంటే తెలుసు అన్నట్టు, తెలిసిన వారు పరిచయం. పరులు ఇతరులు. పసందు ఇష్టం. ప్రతిభ నేర్పు. ప్రతీక గుర్తు. ప్రత్యక్షంగా ఎదురుగా. ప్రావీణ్యత నేర్పు నిపుణత. పీడించుట బాధించుట. పుత్తడి బంగారం. పురస్కరించుట సన్మానించుట. పుష్పము పువ్వు. పెరడు ఇంటి వెనుక స్థలం. పెరడు అంటే ఇంటి వెనుక స్థలం అనేటువంటి అర్థం వస్తుంది. మా పెరట్లో, మా పెరట్లో అంటే ఇంటి వెనుక స్థలం. పొదరిల్లు తీగలన్నీ పారి అల్లుకున్న ఇల్లును మనం పొదరిల్లు అని అనడం జరుగుతుంది. తర్వాత పోకడలు అంటే విధానం, స్టైల్స్. పోకడలు అంటే నూతన విధానాలను మనం పోకడలు అని చెప్పొచ్చు. బింకము గర్వము బడాయి. బేల అమాయకత్వం. భాగ్యాలు సంపదలు. మక్కువ ఇష్టం. మత్తడి అలుగు. చెరువు నిండినప్పుడు నీరు పొంగి బయటకు వచ్చేటువంటి స్థలాన్ని మనం మత్తడి అని ఇంతకుముందే తెలుసుకున్నాం. మది మనస్సు. మహాత్ముడు గొప్పవాడు. మార్గము బాట తొవ్వ. ముచ్చు దొంగ. ముమ్మారు మూడు సార్లు. మురిపెం సంతోషము ఆనందము. మేలిమి స్వచ్ఛమైన. మొగులు మబ్బు మేఘం. మొత్తుకొను అరచడం అరవడం అరచు. రమణీయత అందం. లింగోద్భవం లింగం పుట్టుక. వధ చంపడం.
వన్నె రంగు అందం. వన్నె తగ్గడం అంటే రంగు తగ్గడం లేదా అందం తగ్గడం. వర్ధిల్లు అభివృద్ధి చెందు. వలస బ్రతుకు తెరువు కోసం ఉన్న ఊరు వదిలిపోయేటువంటి వాళ్ళని వలస వెళ్ళడం అని అంటారు. తర్వాత విజ్ఞానులు తెలివిగలవారు. విరించి బ్రహ్మ విధాత. విరించి ఎవరు? బ్రహ్మ, తలరాత రాసేటువంటి బ్రహ్మ విధాత. వృధా వ్యర్థం. వెతలు బాధలు. వేము వేప. షడ్రుచులు ఆరు రుచులు. ఆరు రుచులు అంటే తీపి, కారం, పులుపు, ఉప్పు, చేదు, వగరు, వాటిని షడ్రుచులు అని చెప్పడం జరుగుతుంది. ఈ ఆరు రుచులను మనం ఒకేసారి తీసుకుంటాం. ఏ పండుగ రోజు తీసుకుంటామంటే ఉగాది పండుగ రోజు మనం షడ్రుచులు కలిగినటువంటి పచ్చడి మనం తాగడం జరుగుతుంది. ఇది షడ్రుచులకు సంబంధించి. తర్వాత సందర్శకుడు చూచుటకు వచ్చినటువంటి వాడు. సాంప్రదాయము తరతరాలుగా వస్తున్నటువంటి ఆచారాన్ని మనం సంప్రదాయం అంటారు. సంబురం సంతోషం. సంహరించుట చంపుట. సజ్జనుడు మంచివాడు. సద్గుణం మంచి గుణం. సన్మానం గౌరవం. సమకూరు లభించు. సమయస్ఫూర్తి అప్పటికప్పుడు అవసరానికి అనుగుణంగా నడుచుకునేటువంటి వారిని సమయస్ఫూర్తి కలిగినటువంటి వాళ్ళు అని అంటారు. సమీపం దగ్గర. సాధన అభ్యాసం. సేలు చేలు. సొగసు అందం. ఇవి మనకు మూడో తరగతికి సంబంధించినటువంటి పదాలకు అర్థాలు. ఇక నాలుగవ తరగతి మనం చూద్దాం. అంగడి సంత. అంచు చివర కొన కొస. అతిథి తిథి నియమాలు చూడకుండా వచ్చేటువంటి వారిని అతిథి అంటారు. తిథి అంటే నియమాలు. అదను సమయం. అనువు అనుకూలం యోగ్యం. అపకారం చెడు కీడు. అమృతం దేవతల ఆహారం. ఇది అమృతం తీసుకుంటే మరణం లేకుండా చేసేటువంటిది. అమితం ఎక్కువ. అర్హత తగిన యోగ్యత. అలికిడి చప్పుడు. అలుముకున్న వ్యాపించియున్న. అవధులు హద్దులు. అవని భూమి. అవాక్కయ్యాడు ఆశ్చర్యపోయాడు. ఆకర్షణీయం ఆకట్టుకోవడం. ఆకలింపు గ్రహించు అవగాహన చేసుకోవడం. ఆకృతి ఆకారం. ఆత్రం తొందర. ఈ తెలంగాణ పదాన్ని తెలుసుకోవాలి. ఆత్రం అంటే ఏంది? తొందరపడడం. ఆనకట్ట నదికి ఏటికి అడ్డుకట్ట వేయడాన్ని ఆనకట్ట అంటాం. ఆవేదన మనసులో బాధ తెలుపుట. ఇనుపగజ్జల తల్లి. ఇనుపగజ్జల తల్లి అంటే దరిద్ర దేవతను ఇనుపగజ్జల తల్లి అంటాం. ఇరువు స్థానము తగిన.
ఈసురోమని బలహీనంతో నీరసించి, ఈసు కోపము ఈర్ష్య, ఉత్పత్తి జననం పుట్టుక, ఉపకారం మంచి మేలు చేయడం, ఎదగాలి ఎదగాలి అంటే పెరగాలి అభివృద్ధి చెందాలి. తర్వాత ఎన్నక లెక్కించక వెతుకక. తర్వాత ఎరిగి తెలుసుకొని, ఒసంగు ఇచ్చు, కలకండ నవ్వోతు పటిక బెల్లం లేదా మిశ్రి, వీటిని కలకండ అంటారు. నవ్వోతు పటిక బెల్లం మిశ్రి ఇవన్నిటికీ కలకండ గల పేర్లు. కళ్ళ అబద్ధము, కలిమి సంపద, కవనము కవిత్వము పాండిత్యము. కవనం తెలిసిన వారంటే కవిత్వాన్ని పాండిత్యాన్ని తెలిసినటువంటి వారు కవనము వాళ్ళు అంటారు. కాపుబడుట కాచుట, కుతూహలం సంతోషము ఆనందం, కూడలి నాలుగు త్రోవలు కలిసే చోటు, కూరిమి ప్రేమ స్నేహము సోపతి, కేన్వాసు చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించిన చట్టాన్ని కేన్వాసు అని అంటారు. కైత కవిత, కొరత వెలితి కొదువ తక్కువ అనే అర్థాలు కొరతకు వస్తాయి. కోన అంటే అడవి, ఖడ్గం అంటే కత్తి, గజము ఏనుగు, గణము గుంపు సమూహము, గని బిలం గొయ్యి, గగ్గెర మోకాళ్ళ కింద వరకు ఉండే చిన్న లంగా, గోల లొల్లి, గ్రావము కొండంత పెద్ద రాయి, ఘనత గొప్పదనం, గనుడు గొప్పవాడు, చను పోవు, చవితి చతుర్థి పౌర్ణమి లేదా అమావాస్య తరువాత వచ్చే నాలుగో రోజు స్థితిని మనం చవితి అని చెప్తాం. అంటే పౌర్ణమి తర్వాత బహుళ సంబంధించిన బహుళ పాడ్యమి విధియ తదియ అయిన తర్వాత చవితి వస్తుంది. అమావాస్య తర్వాత శుక్లపక్షంలో పాడ్యమి విధియ తదియ చవితి వస్తుంది. దీన్ని తిథి అని చెప్తారు. చాటుట చెప్పుట, చింతించుట బాధపడుట ఆలోచించుట, చెలిమి స్నేహము సోపతి. తర్వాత జలపాతము కొండ మీది నుంచి కిందకి జారే నీటి ప్రవాహాన్ని జలపాతం అని అంటారు. జలాశయం నీటితో కూడినది. జవాన్లు సైనికులు. జాతీయ సమైక్యత జాతి అంతా ఒక్కటే అన్న భావన. జీను గుర్రం వీపు మీద కూర్చోవడానికి వేసేదాన్ని జీను అంటారు. మామూలుగా కూర్చోవడానికి వేస్తారు కదా వీపు మీద, దాన్ని జీను అంటారు. జీవం ప్రాణం, తనయుడు కొడుకు, తథ్యము నిజము, తరగని తగ్గిపోని, తరగలు అలలు, తరుణం సమయము అవకాశము, తరువులు చెట్లు, తలుకు మెరుపు, తుద చివర, తెప్పలుగా ఎక్కువగా వేగముగా. తెరువు దారి జోలి పద్ధతి. నా తెరువుకు రాకండి అంటే నా జోలికి రాకండి అని అర్థం. తొలికారు తొలికాలం. త్రివేణి సంగమం మూడు నదులు కలిసే ప్రదేశాన్ని త్రివేణి సంగమం అంటారు. ప్రయాగ దాన్ని గంగా యమున సరస్వతి కలిసే చోటును త్రివేణి సంగమం. ఇంకా వేరు వేరు ప్రాంతాల్లో కూడా మూడు నదులు ఒకే చోట కలుస్తాయి, దాన్ని త్రివేణి సంగమం అంటారు. దిక్కు దిశ వైపు. దీప్తి ప్రకాశం. ధీము ధైర్యము. దూత రాయబారి ప్రతినిధి. నందనుడు కుమారుడు కొడుకు. నలుగు పిండి స్నానానికి ఉపయోగించే పిండి. నాదాలు ధ్వనులు శబ్దాలు. నింగి ఆకాశము. నిక్కము నిజము. నిగ్రహించి ఓపికతో ఉండి సహనం వహించి. నిమజ్జనం అనుపుట స్నానం మునుగుట. అనుపుట అంటే నానబెట్టడం అంటే మునిగేయడం. నిమురు ప్రేమగా చేతితో దివ్వడాన్ని నిమరడం అంటారు. నెపము తప్పు వంక. నైవేద్యం దేవునికి నివేదించే ప్రసాదం. పదను అంటే తడి, పదనుగా ఉండడం అంటే తడిగా ఉండడం అనేటువంటి అర్థం వస్తుంది. తర్వాత పదిలం జాగ్రత్త, పైలం భద్రం. పరవశించు ఆనందించు. పరిష్కరించడం చక్కబెట్టడం. పరులు ఇతరులు. పలువురు అనేకులు అందరూ. పవిత్రం పరిశుద్ధం. పస సారం సమృద్ధి. పసచెడు బలహీనం కావడం, సారం తగ్గడం. పసరు ఆకురసం. పానవట్టం లింగపీఠం. పామరుడు తెలివి తక్కువవాడు. పాయ చీలిక, ఒక నదిలో నుండి చీలిపారినది పాయ అంటాం. పిన్న చిన్న. పుక్కిట నోటి లోపలి భాగాన్ని పుక్కిట, పుక్కిట నీళ్ళు ఉంచుకోవడం. పుష్కరం 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాలాన్ని పుష్కరం అంటారు. పూని ప్రయత్నించి ఆరంభించి. పేరిని ఒక రకమైనటువంటి నృత్యం. పొలి లాభం. పొలికేక పెద్ద కేక. పోకడ ప్రవర్తన నడత, ప్రజెంట్ ఉన్నటువంటి నడత ఎట్లుందో పోకడ అని చెప్తాం. ప్రతిబింబించు ప్రతిఫలించు. ప్రతిష్ట గౌరవము కీర్తి నిలుపుట. ప్రతీక గుర్తు. ప్రతీతి ప్రసిద్ధి. ప్రదక్షిణం చుట్టూ తిరగడం. ప్రమదగణాలు శివుని భటుల సమూహాలు. ప్రశంస, ప్రశంస అంటే స్తుతి, స్తుతి చేయడం. పొగడడం మెప్పు పొందడం.
ప్రసిద్ధి ఖ్యాతి, ప్రాచీన గ్రంథము పూర్వకాలము పుస్తకం, ప్రాధాన్యం ఘనత ప్రాముఖ్యత మహత్వం, ఇవన్నీ ప్రాధాన్యానికి సంబంధించి. ప్రారంభం మొదలు, ప్రాల్మాలి సోమరితనం, ఇలాంటి పదాలను గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రాల్మాలి సోమరితనం, బంధువులు చుట్టాలు, బట్వాడ పంచిపెట్టడం, బాట త్రోవ దారి, భారీ ఎత్తున పెద్ద ఎత్తున గొప్పగా, భావించుట అనుకొనుట, భాసిల్లుట ప్రకాశించుట, భిన్నం ప్రత్యేకం లేక విరిగిపోవడం. ఒక విగ్రహంలో ఒక చిన్న ముక్క విరిగిపోతే దాన్ని భిన్నమైంది అంటారు, విరిగిపోయింది అని అనరు. తర్వాత భిక్షాటన భిక్షమెత్తుకోవడం, భువి భూమి నేల, భూమీషులు రాజులు భూమికి అధిపతులు. తర్వాత మంకు మొండితనం, మత సామరస్యం ఇతర మతాలను సమానంగా గౌరవించడం, మనుగడ జీవనం జీవనోపాయం, మనుజుడు మనిషి, మర్మరాలు బొంగులు లేదా పేలాలు బొనుగులు ఒక రకమైన తిను పదార్థం. వడ్ల నుంచి వచ్చినటువంటి తయారు చేసేటువంటి పేలాలను మనం మరుమరాలు అని అనడం జరుగుతుంది. తర్వాత మలికారు తరువాతి కాలాన్ని, మహి అంటే భూమి, మావటివాడు ఏనుగును నడిపించేవాడు, ముల్లోకములు భూలోకము స్వర్గలోకము నరకలోకము, వీటిని ముల్లోకాలని పిలవడం జరుగుతుంది. మూలాధారం ముఖ్యమైనది, మోజు ఆశ అభిలాష ఇష్టం. తర్వాత యశం కీర్తి గొప్పదనం, యుగం నియమిత కాలం, రమ్యము అందము మనోహరము, రాజిల్లు ప్రకాశించు, రౌతు గుర్రపు స్వారీ చేసేవాడు, లావు బలము, లెహంగా లంగా, వట్టివేర్లు ఉషీరము మంచి సువాసన గల ఒక గడ్డి మొక్క వేర్లు, వడి వేగం, వన్నె చిన్నెలు అందాలు, వసార అరుగు వరండా. వ్యవస్థ శాస్త్ర నిరూపిత నియమం ఒడంబడిక, వ్యాధులు రోగాలు, విందు చుట్టాలు మొదలగు వారికి పెట్టే భోజనాన్ని విందు అంటారు. విఘ్నము అడ్డు అవాంతరం, విజ్ఞానం మంచి జ్ఞానం తెలివి, వినియోగం ఉపయోగం.
తర్వాత విపరీతము గొప్ప ఎక్కువ, విరసము కోట్లాట కలహము, విలపించు దుఃఖించు ఏడ్చు, వృధా వ్యర్థము, వెదజల్లు వ్యాపింపజేయు, వేగపడు తొందరపడు, వేడుక పండుగ, వేదిక రంగస్థలం అరుగు మంచె, వేల్పు దేవుడు, వైభవంగా చాలా గొప్పగా, శతకం 100 పద్యాలు కలది, శుభకార్యం మంచి పని, సంచయిక పొదుపు, సంపద ఆస్తి ఐశ్వర్యం ధనం, సంప్రదాయం తరతరాలుగా వచ్చే ఆచారం, సంహరించు చంపు, సమయస్ఫూర్తి సమయానికి తగ్గట్టుగా తెలివిని ఉపయోగించడం, సరిహద్దు పొలిమెర, సహకారం సహాయం, సాగునీరు వ్యవసాయానికి ఉపయోగించే నీరు, సాధనాలు పనిముట్లు, స్థాపించు నెలకొల్పు, సామరస్యం సయోధ్య సాన్నిహిత్యం ఐకమత్యం, సాహసం ధైర్యము పరాక్రమము శౌర్యము, సిరులు సంపదలు, సుమతి మంచి బుద్ధి, సేద్యం పైరు పెట్టుట, కృషి సాగు, సోన సన్నవాన, సౌఖ్యము సుఖము, సౌభాగ్యము సుభగత్వము మంచి శుభం చేకూరడం, సౌరు అందము, హంగులు సౌకర్యాలు, హడావుడి తొందరపడు ఆత్రము, హేమము బంగారము, క్షేత్రము పొలం భూమి.